ఏయ్, ఏంది బై ఇది?
ఈ ఇరవై రూపాయలండి.
లైసెన్స్ లేదు, పొల్యూషన్ సర్టిఫికెట్ లేదు.
సార్, ఇప్పుడే కాల్ సెంటర్ నైట్ డ్యూటీ నుంచి వస్తున్నాను సార్.
నీ కాల్ సెంటర్లో నైట్ డ్యూటీ అయితే నా కాల్ అరిగిపోయేలా నైట్ డ్యూటీ. డ్యూటీ డ్యూటీ ఇది ఇదే తీ.
ఏయ్, ఏం జరుగుతుంది ఇక్కడ?
గుడ్ మార్నింగ్ సార్. వద్దన్నా ఇస్తున్నాడు సార్.
డబ్బులు తిని తిని తొమ్మిది నెలల గర్భవతిలో కడుపు పెంచావు. వాడి డబ్బులు వాడికి ఇచ్చేయి, లేకపోతే అబార్షన్ అయిపోతుంది.
అలాగే సార్.
ఇంకో వంద ఇవ్వు.
సార్
అది తగ్గాలి కదా. నువ్వు వాడికి డెలివరీ చేయి, లేకపోతే నేను నీకు ఆపరేషన్ చేస్తా. రైట్, ముందు నో పార్కింగ్ నుంచి బండిది తీరా. Sir, yes sir, coming sir.
నమస్కారం. నిపులాంటి నిజం ప్రోగ్రాంకి స్వాగతం. ఈ వారం టాపిక్ పాకిస్తాను తీవ్రవాదం. నవంబర్ ట్వంటీ సిక్స్త్న ముంబై బ్లాస్ట్లో పాక్ ప్రమేయం గురించి ఎవిడెన్స్ దొరికినా కూడా మాకు సంబంధం లేదని పాతపాటే పాడింది పాకిస్తాన్. ఇలాంటి విషయాలు పాకిస్తాన్ ఎప్పుడూ ఆలస్యంగానే ఒప్పుకుంటుందన్నది అందరికీ తెలిసిందే.
ఎంత కావాలండి?
అయితే దీనికి భిన్నంగా అమెరికాలో సెప్టెంబర్ లెవెన్త్న జరిగిన అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్కి ముందు రోజు ముషరఫ్ అప్పటి అమెరికా ప్రెసిడెంట్ బుష్కి హాట్లైన్లో ఫోన్ చేశాడు.
రెండు కిలోలు.
నిద్రలో ఉన్న బుష్ లేచి, నేను చెప్పడం ఎందుకు, మీరే చూడండి.
Hi, hello everybody. Hi Shilpa.
Hello
Hello America, ఎవరు మాట్లాడుతున్నారు?
ఎందుకురా అరుస్తావు? హాట్ లైన్ అయితే ఇంకెవరు మాట్లాడతారా? నేనే ప్రెసిడెంట్ బుస్సుని.
నేను కూడా పాకిస్తాన్ హాట్ లైన్ నుంచి మాట్లాడేస్తున్నాను, ముషారఫ్ని బుస్సు.
ఓ ముస్సా, చెప్పరా.
మీ దేశంలో ఇంత ఘోరం జరిగిపోయినందుకు మాకు బహుత్ బాధగా ఉంది బుస్సు.
ఓ ఏం జరిగింది?
అన్ని వేల మంది అంత ప్రసిద్ధి చెందిన కట్టడాలు ఫినిష్ అయిపోయాయి. ఈ విషాదంలో మేమందరం పాలు పంచుకుంటున్నాం. తీవ్రవాదాన్ని నాశనం చేయడానికి ఎన్ని వేల కోట్లు ఖర్చైనా పర్వానాయి. వరల్డ్ బ్యాంక్ నుంచి మీరు అప్పిప్పిస్తే ఈ సెప్టెంబర్ లెవెన్ ఘోరానికి పాకిస్తాన్ పగ తీర్చుకుంటుంది.
పదో తారీఖు రాత్రి పది గంటలకు ఫోన్ చేసి సెప్టెంబర్ లెవెన్ ఘోరం అంటావేంట్రా?
Oh sorry sorry, time difference. రేపు కదా మీకు సెప్టెంబర్ లెవెన్. సారీ మర్చిపోయాను, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. అదే రేపు ఫోన్ చేస్తాను.
He's mister Gautam, ఈయన చూసుకుంటారు.
మీ గురించి అరగంట నుంచి వెయిటింగ్. పదండి.
అతను రాడు, ఇద్దరు కానిస్టేబుల్స్ వస్తారు.
మరి ఇద్దరు కానిస్టేబుల్సా? సరిపోదు సార్, కనీసం ఒక నలుగురైనా ఉంటే కానీ.
చూద్దాం.
దీనికి చూద్దామేనా? మీరు రాజకీయాల్లో ఉండవలసిన వాళ్ళు సార్. ఏదో ఒకటి నాకు న్యాయం జరిగితే చాలు. ఉంటా ఉంటా సార్.
సార్, గ్రౌండ్లో బాయ్స్ క్రికెట్ ఆడుతుంటే బాల్ తగిలి ఈయన ఇంటి అద్దం పగిలింది. అదే రిపోర్ట్. ఈయనకి ఇద్దరు కానిస్టేబుల్సే ఎక్కువ సార్.
సెక్యూరిటీ ఈయన గురించి కాదు, సీఎం గురించి. ఇవ్వకపోతే వెళ్ళి సీఎం ముందు నిలబడతాడు. అప్పుడు ఐదారుగురు పెట్టాల్సి వస్తుంది. ఈయన్ని చూసి ఇంకో నలుగురు తయారవుతారు. గో.
మీ పాకిస్తాన్కి ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి సంబంధం లేదంటారా?
అస్సలు లేదు. మా తాలిస్తాన్ కాదు కాదు, మా పాకీబాన్, మా టాకిస్తాన్. అది
పాకిస్తాన్
అదేంటి
మీ దేశం.
అదే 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 మనమే
ఇదేమన్నా పోలీస్ స్టేషనా, రిక్రియేషన్ క్లబ్బా?
Good morning sir.
మా దేశం ఉంది కదా, ఉందన్నమాట.
రిమోట్ ఏది? ఆఫ్ చేయి. వాడిని తీసురా.
Yes sir.
ఏంటి మళ్ళీ జ్వరమా?
రాత్రి ఇద్దరు వచ్చిండ్రన్నా, ఐసా మారా ఐసా మారా, పొద్దున ఒంటిలు బి రాలేదు.
కొట్టింది ఎవరు?
చెప్పినా అని తెలిస్తే ఇంకొక రౌండ్ ఎక్స్ట్రా అవుతుంది. అరే ఆరిఫ్ బాయ్, నీ కాలు మొక్తా, నేను ఈడుండా. నువ్వేమో పోలీస్ ఇన్ఫార్మర్ అయితే అన్నీ సెటిల్ అవుతాయన్నావు.
అవ్వలేదా?
నా బాధలేం చెప్పాలనే, ఈడు తంటుండ్రు, ఇంటికాడ గడబడి చేస్తుండ్రు.
ఇంటి దగ్గర సెక్యూరిటీ ఏర్పాటు చేశానుగా.
ఆ కానిస్టేబుల్ గాడు నా చెల్లి కాడ చిల్లరేసాలు వేస్తుండంట. అవును, నీకు ట్రాన్స్ఫర్ అయిందని నిన్న.
నేను విన్నా.
కాకి బట్టలో నీవి నిన్నే నీ డిపార్ట్మెంట్ ఖాతరు చేస్తలేదు, ఇంత నా సంటోడి గతేంటి?
ఏంటి?
సార్ టీ కాఫీ ఏదైనా?
చాయ్. హాస్పిటల్కి పోయి పండుకుంటా?
హాస్పిటల్లో కూడా కిడ్నీ లేపేస్తుండ్రు. ఇవాళ రేపు ఎవరిని నమ్మట్లేదు.
నా మీద నమ్మకం ఉంది కదా?
నిన్ను కాక ఎవరు నమ్ముతానన్నా? ఎప్పుడు పోవాలో చెప్పు, పోతా.
హాస్పిటల్కి పోతానన్నావుగా.
శుక్రియా భాయ్.
ఇంటి దగ్గర డ్యూటీ కానిస్టేబుల్ ఎవరు?
చాలా వేడిగా ఉందే.
హలో,
చెప్పు.
అది క్యారెట్ హల్వాకి కిస్మిస్ జీడిపప్పు తీసుకోమన్నాను కదా.
తీసుకున్నాను.
ఆ, గుడ్ గుడ్. అలాగే కూరగాయలు టమాటాలు కూడా చెప్పాను కదా.
అవి తీసుకున్నాను. ఇంకా
మీకు కోపం వస్తున్నట్టుంది.
నీ మీద ఏంటి కోపం వస్తే తీర్చుకోవటానికి ఇంత పెద్ద ప్రపంచం ఉంది కదా.
సరే సరే, కొరవటం మొదలు పెట్టకండి. ఇంక మిమ్మల్ని డిస్టర్బ్ చేయనులేండి. సాయంత్రం ఎన్ని గంటలు ఇంటికి వస్తారు? హలో,
ఏడు గంటలకి కుదిరితాయి.
ఓహో, ఇన్షాల్లా అంటున్నారా?
Yeah, bye.
Okay, bye.
Hello,
Mister Eshwar Prasad.
who's this?
Okay mister Eshwar Prasad, నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా వినండి. Please do not interrupt me as I'm speaking to you. I'm sure you're aware of the power of uh, state-of-the-art plastic explosives, Czechoslovakian make, C four అంటారు. అలాంటి బాంబులు మీ సిటీలో ఐదు ప్లేసెస్లో పెట్టాను, వేరే వేరే ప్లేసెస్లో. ఈ రో I said please do not interrupt me as I'm talking to you. ఈరోజు సరిగ్గా ఆరు గంటలకి there will be many explosions in your city. Lumbini Park, Gokul చాట్లో పేలాయి కదా, అంతకన్నా పెద్దవి. Hello, are you listening to me?
Yes.
Good. ఇంకా సరిగ్గా ముప్పై నిమిషాల్లో ఫోన్ చేస్తాను. ఈలోగా నాతో ఎవరు మాట్లాడతారో నిర్ణయం తీసుకోండి. From then on my interaction will be only with that man. Bye.
Hello hello.
ఇప్పుడు నా సెల్ ఫోన్కి వచ్చిన కాల్ని అర్జెంట్గా ట్రేస్ చేయండి.
Okay sir.
Gautam, Home minister గారు, ఓ సీఎంఏ చూస్తున్నారు కదా, సీఎంపీఏ కనెక్ట్ చేయి.
Sir. Okay sir.